అవి ఎప్పుడో పాత రోజులేవి ఇప్పుడు ఏం బాణాలు కదా ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం జగనన్న బాణాలు ఇంకో బాణాలు కదా ఆమె శర్మలు గారు ఇండివిజువల్గా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమె ఆమె అక్కడ ఆ బాణాలు వాళ్ళవి ఆ బాణాల వల్ల వాళ్ళకే ఎఫెక్ట్ అవద్దు ఏమవుద్దు మనకు తెలియదు కానీ కూటమి మటుకు రెండు జెండాల కలయక ఒక స్థిరత్వానికి ఒక ప్రజా సంక్షేమానికి ఒక అభివృద్ధికి రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలకి రెండు జెండాల కలయిక అద్భుతం ఇప్పుడు ఒకటే మార్పు ఉంది ఇప్పుడు పృథ్వీరాజు ఇక్కడ ఒంగోలు నుంచి గెలిచాడు పృథ్వరాజు తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తే ఎవడేస్తాడు ఓటు ఏ ఇప్పుడు అవకతవకలు ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి అన్సెక్యూరిటీ అన్సెక్యూరిటీ ఉన్నప్పుడు నూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తూ ఉన్నప్పుడు మీరు మీకు ఎందుకు భయం అలాగే గెలవాలిగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు పీకే రిపోర్టు ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన రిపోర్టు లగడపాటి రిపోర్ట్ నమ్ముతారు కానీ పృథ్వీరాజు రిపోర్ట్ నమ్మరా జరిగేది ఉంది అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది వర్డిక్ట్ అద్భుతంగా ఉంటుంది తీర్పు అమోఘంగా ఉంటుంది మొత్తం ప్రజలంతా కూటమి అయిపోయి ఉన్నారు ఇది మటుకు తథ్యం నూట ముప్పై గెలుస్తుంది అనేది ఏమో ఉంటే ఇప్పుడు ఆయన ఏంటంటే గ్రోలు అసలు నాకు తెలుసు ఇతను డ్యాన్స్ చేసేట నాకు తెలియదు ఏదో సముద్రకర్ణ గారు ఏం చెప్పారంటే ఒక బాధ్యత లేని ఒక వ్యక్తి డ్యాన్స్ వేస్తున్నాడు ఇలాగ అలాంటి క్యారెక్టర్ ఉంది మీరు చేస్తారనంటే చేశాను సరే అంబటి రాంబాబు గారు మినిస్టర్ ఏంటి రోడ్డు మీద డ్యాన్స్ చేస్తున్నాడు ఇతను గడ్డం పెట్టాడు బోడీగార్ లాగా టూప్లాగా ఏంటిది అనుకున్నా నేను అప్పుడు ప్రచారానికి వెళ్ళాము అప్పుడు క్లీన్ షేవ్ ఈయన కాదే అనుకున్నాను నేను డ్యాన్స్ చేస్తున్నాడు డ్యాన్సుల గురించి సినిమాల గురించి కలెక్షన్ల గురించి డిస్ట్రిబ్యూటర్లు ఒంగోళ్ళ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు సినిమా హాల్లో కలెక్షన్ల గురించి మాట్లాడేవాళ్ళు వీళ్ళు మినిస్టర్లు ఏంటంటే ఇక్కడ ఏమైనా తెలుసా ప్రాజెక్టుల గురించి నాలుగున్నర సంవత్సరాలు ఎవడైనా మాట్లాడాడు ఎప్పుడు మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల పడిపోయాడు మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ప్రజలు చూస్తున్నారు తీర్పు అద్భుతంగా ఉంటుంది